ఉషోదయం ప్రేమించు కాపరి ఉషా కిరణాలు ఉదయకాలపు వాక్య ధ్యానమునకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయానికై వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ప్రేమించి మరి యొక్క దినమును అనుగ్రహించిన నీ కృప కొరకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయమున నీ వాక్యము చేత నాతో మాతో మాట్లాడు తండ్రి. మా యొక్క నాయన అవసరతలను ఎరిగిన వాడివి, నీ వాక్కుల చేత మాతో మాట్లాడి మమ్మల్ని తృప్తిపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలపు వాక్య భాగము ఆది కాండము మొదటి అధ్యాయము 25వ వచనము మరియు 26వ వచనమును చదువుకుందాం.
దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
మనము చదివిన వాక్య భాగములో ప్రభు అయిన యెహోవా లోకములో సమస్తమును తన మాటతో సృజించిన తర్వాత మానవుని తన స్వరూపములో తన హస్తములతో చేసుకొనటం చూడగలము. ఈ లోకములో ఉన్న సమస్త జీవరాశులను ప్రభు తన యొక్క మాట చేత సృజించినాడు. అయితే నిన్ను నన్ను తన స్వహస్తములతో మనల్ని రూపించి ఆయన స్వరూపములో మనలను సృజించినాడు. ఆయనతో పాటు మనము యుగయుగములు ఉండాలి అన్నది దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. ఆది మానవుడైన ఆదామును సృజించి ఆయన ఏదేను వనములో ఆయనను ఉంచినాడు. ఏదేను వనములో ఉంటూ, లేకుంటే ఏదేనుకు చేరిన తర్వాత ప్రతి జీవరాశికి ఆ దినమున ఆదాము ఏ పేరైతే పెట్టినాడో నేటి వరకు ప్రతి జీవరాశి అదే పేరుతో పిలువబడుచు ఉన్నది. నిన్ను నన్ను ప్రభు ప్రత్యేకముగా ఎన్నుకున్నాడు. నీవు నేను ఆయన స్వరూపములో ఆయన స్వహస్తములతో చేయబడ్డవారు. మన జీవితానికి ప్రభు ఒక ప్రత్యేకమైన ఉద్దేశమును కలిగి ఉన్నాడు.
మాటతో నిన్ను సృజించలేదు, తన యొక్క హస్తముతో సృజించినాడు. నీవు ఆయన యొక్క హస్తకృతము అని తెలుసుకునేదానికి, లేకుంటే నీవు ఆయన ద్వారాగా చేయబడిన వ్యక్తివి, నీవు ఆయన కోసము నిలిచి ఉండాలని ప్రభు ఆశిస్తూ నిన్ను సృజించినాడు. ఈ దినములలో ప్రభు చేత చేయబడిన, లేకుంటే ఆయన స్వహస్తములతో చేయబడిన మానవుడు దేవునికి తిరుగుబాటు చేసే వ్యక్తిగా ఉంటున్నాడు. ఆది మానవుడైన ఆదాము ఎలాగూ దేవుని మాటను మీరి తినరాని ఫలమును తిన్నాడు, లేకుంటే దేవుని మాటకు విరోధమైన కార్యముగా ఆ ఫలమును తిని పాపమును ఈ లోకమునకు తెచ్చినాడు. ఈ దినమున దేవుని చేత సృజించబడిన నీవు నేను ఆయన మాటను అనేక సార్లు నిర్లక్ష్యపరిచి, ఆయనను దుఃఖపరిచి, ఆయనకు వేదన కలిగించే వారిగా ఉన్నాం. మనము మన హృదయములను యథార్థముగా ఆయన దృష్టిని కాపాడుకుంటూ ఆయన వైపు చూస్తూ నడవాలని ప్రభు ఆశిస్తున్నాడు. ప్రతి మానవుని అందుకోసమే ఆయన సృజించినాడు. అయితే తన యొక్క జ్ఞానము చేత, ప్రభు అతనికి ఇచ్చిన కృప చేత మానవుడు దేవుని యొక్క మాటను మీరి దేవునికి లోబడకుండగా తనకు ఇష్టం వచ్చిన రీతిగా జీవిస్తూ దేవుని దుఃఖపరిచేవాడుగా ఉన్నాడు. నిన్ను నన్ను ప్రభు సృజించినది నీ కోసము నా కోసము ప్రభు కలిగి ఉన్న ఉద్దేశము గురించి మనం ఆలోచించినట్లయితే, నీవు ఒక దినమున ఈ లోక యాత్ర ముగించిన తర్వాత ప్రభు సన్నిధికి తిరిగి వెళ్ళినప్పుడు ఆయన రాజ్యములో నీవు జయము పొందిన వాడిగా, జయము పొందిన వ్యక్తిగా ఆయనతో పాటు ఆయన సింహాసనమున కూర్చుండేదానికి నిన్ను హక్కుదారిగా చేయాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. నీకోసము నియమించబడిన సింహాసనము మాత్రమే కాదు, ప్రతి వ్యక్తికి తన క్రియలను బట్టి ప్రభు తన ప్రతిఫలమును సిద్ధపరిచి ఉన్నాడు. అయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 3వ అధ్యాయం మనము చదివినట్లయితే జయించే ప్రతి వ్యక్తి కోసము ప్రభు ఒక గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడు. ఏ మన్నా అయితే మరుగు చేయబడినదో అది నీకు నాకు ఇస్తాను అని చెప్తున్నాడు. ఏ జీవ వృక్ష ఫలము ఆ దినము పాపము వల్ల మానవుల నుండి దూరము చేయబడిన ఆ జీవ వృక్ష ఫలములను నీకిచ్చి ఆ ఫలములు భుజింపచేసి ఆయన రాజ్యములో నిన్ను యుగయుగములు ఆయనతో పాటు ఆనందించే వ్యక్తిగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అదే సమయమున చివరి సంఘమునకు రాయిచినప్పుడు, లవొదికయ సంఘమునకు రాయిచున్నప్పుడు 3వ అధ్యాయము 20 1వ వచనం నుండి మనం చదివినట్లయితే, జయించు వానికి నాతో పాటు నా సింహాసనంలో కూర్చుండే ఆ కృపను అనుగ్రహిస్తాను అని ఒక గొప్ప వాగ్దానమును ప్రభు ఇచ్చి ఉన్నాడు. ఈ ఉదయకాలమున ప్రభు నిన్ను తన యొక్క స్వరూపములో చేసుకున్నది, తన యొక్క జీవము నీలో ఉంచినది. నీవు ఆయన వలె జీవించి లోకములో ఉన్న శోధనలను జయించి చివరికి నీ గమ్యమైన దేవుని సింహాసనమునకు నీవు ఎక్కి వెళ్ళాలి. దేవునితో పాటు నీవు కూర్చోవాలి. యేసు ప్రభుతో నీవు కూర్చోండి, ఆయన సింహాసనంలో కూర్చోండి, నీవు తండ్రి యొద్దకు చేరాలనేది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. ఈ ఉదయకాలమున నిన్ను చేసిన సృష్టికర్తను మరచి లోకములో ఉన్న వాటిని ప్రేమించి లోక కార్యముల కొరకు పరిగెత్తి నీవు నాశనమును కోరుకుంటున్నావేమో ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. ఆదాము పెద్ద పొరపాటు చేయలేదు. అవ్వ మాటకు లోబడి తినరాని ఫలమును తిన్నాడు. దాని యొక్క పరివర్షణము ఆయన ఎన్నుకొనబడ్డవాడిగా తన స్వరూపములో ప్రభు ఆయనను చేసినప్పటికీ ఏదేను తోటలో నుండి బయటికి త్రోసివేయబడ్డాడు. తిరిగి ఏదేను వనంలోకి రాకుండానట్లుగా కెరూబులను ప్రభు అక్కడ కావలిగా ఉంచినాడు. గొప్ప కృపను పోగొట్టినాడు. గొప్ప కృపను పోగొట్టుకున్నాడు. దేవుని సన్నిధికి దూరమైనాడు. దేవుని స్వరూపంలో చేయబడిన ఆదాము పాపము చేసినప్పుడు, లేకుంటే దేవుని యొక్క మాటకు లోబడకుండగా, దేవుని యొక్క మాటను మీరినప్పుడు తాను పొందవలసిన గొప్ప కృపను, లేకుంటే తానుకున్న ఆ గొప్ప కృపను పోగొట్టుకొని ఏదేను వనం నుండి బయటికి త్రోసివేయబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీవు నేను పోగొట్టుకున్న ఆ కృపను తిరిగి మనకు ఇవ్వాలని తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకమునకు దిగి వచ్చి మానవ స్వరూపములో తన్ను తాను రిక్తునిగా చేసుకొని సిలువ మాను పైన గాయములను పొంది ఆయన గాయములో నుండి కారిన రుధిరము వలన నీకు నాకు విమోచన ఇచ్చి నీవు నేను ఆయనతో పాటు జయించి ఆయన సింహాసనంలో కూర్చుండేదానికి, ఆయనతో పాటు యుగయుగములు జీవించేదానికి, ఆయనను చూస్తూ మన జీవిత కాలమంతా దేవుని సన్నిధిలో పరలోకములో మనం యుగ యుగములు జీవించేదానికి ప్రభు మనకు తన కృపను ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఆయన స్వరూపములో చేయబడ్డ నీవు ఆయన యొక్క గుణములను నీవు సంపాదించుకొని లోకమునకు ఒక మాదిరిగా ఉంటూ పాపమును జయించిన వ్యక్తిగా, దేవుని కొరకు జీవించే వ్యక్తిగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుచున్నాడు. నీవు జయము పొంది దేవుని రాజ్యములో ఆయనతో పాటు యుగ యుగములు ఆయన యొక్క సింహాసనంలో కూర్చుండేదానికి నీకు తన కృపనివ్వాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. నీవు ఆ కృపను పొందుకొని దేవునితో పాటు, అనగా ప్రభు అయిన యేసుతో పాటు యుగ యుగములు జీవించేదానికి ఆశిస్తున్నావా? లేక నిర్లక్ష్యపరిచి నీ జీవితమును పాడు చేసుకొని దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడిన ఆ అనుభవంలో ఉన్నావా? ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. నీవు త్రోసివేయబడిన స్థితిలో ఉన్నట్లయితే నిన్ను ప్రభు ఈ ఉదయకాల సమయంలో తన సన్నిధికి రమ్మని, తన యొద్దకు వచ్చి నీ హృదయాన్ని సరిచేసుకోమని నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నీవు దేవుని యొక్క వాక్యమును ఎరిగినట్లయితే అంతవరకు నీ హృదయమును యథార్థముగా పరిశుద్ధముగా కాపాడుకొని జయించిన వ్యక్తిగా దేవుని యొక్క రాజ్యంలో ఆయనతో పాటు యుగ యుగములు ఆయన సింహాసనంలో కూర్చుండే కృపను సంపాదించుకునే దానికి నిన్ను నీవు ఇంకను దేవుని కృపలో నీవు నడిచేదానికి ప్రభు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎలాగున్నావో ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంన నీవు మాకిచ్చిన నీ వాక్యమును బట్టి స్తోత్రములు చెల్లించుకుంటూ, మా బలహీనతలను నాయన నువ్వు ఎరుగుదు, వాటిని మేము నాయన జయించి జయము పొందిన జీవితముతో నీతో పాటు యుగ యుగములు జీవించేదానికి మాకు సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మక సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ తోడయుండి సదాకాలము నడిపించునుగాక. ఆమేన్.